నాయకుడు అనేవారు తన ప్రసంగాల ద్వారా ప్రజలను చైతన్యం చేయడం, అదే సమయంలోనే తన ప్రసంగాల ద్వారా తన మెచ్యూరిటీ లెవెల్ ఏంటి, సమాజం మీద తన కోణం ఏంటి, చాలా విషయాలను తన ప్రసంగాల ద్వారా నాయకులు అని బడవ అనబడే వాళ్ళు చెబుతూ ఉంటారు. కానీ జనసేన అధ్యక్షుల వారు మాట్లాడుతూ ఉంటే చాలా సందర్భాల్లో తన మెచ్యూరిటీ లెవెల్ ఏంటో, తనకున్నటువంటి విషయాల మీద అవగాహన ఏంటో చాలా జ్ఞాన గుణికలు చరిత్రలో రికార్డు కాబడి ఉన్నాయి. ఆయన ఎప్పుడు బహిరంగ సభ పెట్టి మాట్లాడినా ఏదో జ్ఞానగులిక అలా రికార్డ్ అవుతూ ఉంటుంది. తాజాగా అటువంటి జ్ఞానగులికే జనసేన ఆవిర్భావ దినోత్సవం రోజు పిఠాపురంలో ఆయన ప్రసంగంలో ఆ ఒక్క కమెంట్ నిజంగానే ఆయన మెచ్యూరిటీ లెవెల్ ఏ స్థాయిలో ఉన్నాయో, ఆయన విషయ పరిజ్ఞానం, ఆయన జ్ఞానం ఏ స్థాయిలో ఉందో మనం ఈజీగానే ఒక అంచనాకు రావచ్చేమో. ఎట్లంట, తమిళ్ వాళ్ళు హిందీని వ్యతిరేకించడం పెద్ద క్రైమ్ అట. అక్కడ దాగి ఉంటే బాగుండే. ఏం మీకు అంత ఉంటే హిందీలో మీ సినిమాలు డబ్ చేయకండి, మీకు డబ్బు మాత్రం ఉత్తరప్రదేశ్, బీహార్, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల నుంచి రావాలి, హిందీని మాత్రం ద్వేషిస్తారా అని. ఈ ఒక్క కమెంట్ నిజంగానే తన మెచ్యూరిటీ లెవెల్ ఏంటో డెఫినెట్లీ అర్థమవుతుంది అర్థం చేసుకునే వాళ్ళకు. నేను బానిసల గురించి మాట్లాడట్లేదు, కనీసం సెన్స్ ఉన్న వాళ్ళ గురించి మాట్లాడుతూ ఉన్నాను. ఎందుకంటే ఈయన ఒక ఆంధ్రప్రదేశ్కి పరిమితమైన, అంటే ఒక లోకల్ లీడర్ కాబట్టి సినిమాలు హిందీలో డబ్ చేయకండి, హిందీ వాళ్ళ డబ్బులు మాత్రం కావాలి, భాష వద్దా అన్నారు ఈయన ఒక లోకల్ లీడర్ కాబట్టి. ఇంకేదైనా ఈయన జాతీయ నాయకుడు ఏమన్నింటే డొనాల్డ్ ట్రంప్ను ఉద్దేశించి అనేవాళ్ళేమో, వాళ్ళు ఆయన భారతీయులను వెనక్కి పంపిస్తున్నారు కదా, డొనాల్డ్ ట్రంప్ను కానీ అనేవాళ్ళేమో ఏమని, ఏం మీ ఇంగ్లీష్ సినిమాలు మా హిందీలలో తెలుగులలో డబ్ చేయకండి, మా భారతీయుల డబ్బు అయితే మీకు కావాలి, కానీ మా వాళ్ళని మాత్రం వెనక్కి పంపించేస్తారా అని చెప్పి అంట ఖచ్చితంగా అననేమో, ఇంగ్లీష్ సినిమాలు డబ్ చేయకండి అని. అనుమానం అక్కర్లేదు. అసలు హిందీ సినిమాలు సౌత్ ఇండియన్స్ దక్షిణ భారతదేశం నుంచి ఎక్కువ డబ్బు తీసుకెళ్తున్నాయా, లేకపోతే ఇక్కడ తమిళ సినిమాలు ఇంకో సినిమాలు ఉత్తరప్రదేశ్ బీహార్ నుంచి ఎక్కువ డబ్బు తీసుకొని వస్తున్నారా? సినిమా మీకు నాకంటే సినిమా ఆయనకు ఆయనకి ఎక్కువ అవగాహన ఉండాలి. సరే, ఆయన సినిమా అంటే ఆంధ్రప్రదేశ్ దాటి ఎప్పుడు పోదు కాబట్టి ఇప్పటి వరకు కనీసం వంద కోట్లు మార్క్ టచ్ చేసిన సినిమా ఉన్నాయండి ఏమైనా? నాకు తెలియదు, నాకు పెద్ద సినిమా అవగాహన ఉండదు. తెలుగులోనే ఆయన సినిమాలు ఏడా పెద్ద హిట్ అయినవి ఏమున్నాయి? అలాంటిది ఇంకా వేరే భాషల గురించి పక్కన పెట్టండి. అయినా కూడా సినిమా పరిశ్రమలో ఉన్నారు కాబట్టి ఆయనకు అవగాహన ఉంటుంది కదా.
హిందీ దగ్గర మనం ఎక్కువ తెచ్చుకుంటున్నామా, హిందీ వాళ్ళు ఇక్కడ నుంచి ఎక్కువ తీసుకుంటున్నారు? ఈ మధ్య ఈ సినిమాలు ఆ దేశంలో వేరే భాషలోకి వెళ్తూ ఉన్నాయి, కానీ హిందీ సినిమాలు దశాబ్దాల నుంచి మన దగ్గరకు వచ్చి ఆ డబ్బు తీసుకెళ్తున్నాయి కదా. సరే, సినిమాకు భాషతో ఏం సంబంధం? హిందీని వ్యతిరేకించడం అంటే దాని మీద కౌంటర్ చేసే కమెంట్ ఇట్లా ఉంటుందా? తను ఇది దాని మీద కౌంటర్ చేసే కమెంట్ ఇలా ఉంటుందా? ఒకప్పుడు హిందీ గో బ్యాక్ అన్న ఈ వ్యక్తి ఇప్పుడు మళ్ళీ హిందీలో మాట్లాడడం, హిందీలో ట్వీట్లు, హిందీని వ్యతిరేకించే వాళ్ళ మీద కమెంట్లు, ఎంత నిజంగా. సరేలేండి, ఈయన జ్ఞానగునికల మీద ఓ బుక్ ఎవరైనా రాస్తే బాగానే ఉంటుంది. మనమైనా రాయొచ్చు కానీ టైం సరిపోవట్లేదు. లేకపోతే అన్నీ ఒక దగ్గర అన్నీ అచ్చు వేసి పెడితే డేట్లతో సహా ఎప్పుడు ఏం మాట్లాడారు అని ఆ జ్ఞానగునికల భవిష్యత్తులో ఎవరైనా కాసింత ఎంటర్టైనింగ్ కోసం చదువుకోవడానికి పనికి వస్తాయేమో.